Kaushik Reddy ఇంటిపై దాడి చేయడం చాలా దారుణమని Kukatpally ఎమ్మెల్యే madhavaram krishna rao అన్నారు. పోలీసుల వైఫల్యం వల్లే ఇది జరిగిందని ఆయన చెప్పారు. ప్రశాంతంగా ఉన్న హైదరాబాద్ను నాశనం చేయడానికి ప్రయత్నించారన్నారు. అలాగే కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి చేసిన వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని సిపి కోసం వెళ్తే ఎమ్మెల్యేలను అరెస్ట్ చేయడం కరెక్టా అంటూ ఆయన ప్రశ్నించారు.
అదేవిధంగా కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పదేళ్లలో ఎక్కడ హైదరాబాద్ మీద ఈ సంఘటన జరగకుండా చూసి హైదరాబాద్ బ్రాండ్ను కాపాడే దానికి పూర్తిగా కృషి చేసినటువంటి కేసీఆర్ గారు చేశారు. దురదృష్టం ఏంటంటే మా కూడా హైదరాబాద్ ఎమ్మెల్యేగా గెలిపించారు ప్రజలు. మేము అనుకున్నాం వాళ్ళిద్దరు ఒకరు మాట్లాడుకుంటున్నారు కదా, వాళ్ళిద్దరు సమస్య కదా ఇది, వీళ్ళు వాళ్ళ ఇంటికి వస్తా వాళ్ళు వీళ్ళ ఇంటికి వస్తా అని మాట్లాడుకున్నప్పుడు నేను హైదరాబాద్ సిపి మీద పూర్తి విశ్వాసం నాకుంది. ఎందుకంటే వాళ్ళ ఫాదరు వాళ్ళ ఫాదర్ చేసినటువంటి మంచి పని, ఇప్పుడున్న సిపి గారు చేసినటువంటి మంచి పని కూడా నాకు పూర్తి అవగాహన ఉంది. సిట్ ఆఫీసరు, ఆనెస్ట్ ఆఫీసరు కాబట్టి ఇద్దరు కూడా ఎక్కడ పోకుండా ఈ సంఘటన జరగకుండా చూస్తారేమో అని పోలీసు యంత్రాంగం మీద మేమందరం అనుకొని, ఎందుకంటే ఇక్కడ ఇద్దరు నేను మీ ఇంటికి వస్తా, అతను మీ ఇంటికి వస్తా అని ఇద్దరు మాట్లాడుకున్నప్పుడు పోలీస్ యంత్రాంగం వెళ్ళి ఇద్దరు ఇంటికాడ కూర్చొని ఎవరిని బయటికి వెళ్ళి కూడా చేస్తారేమో అని అనుకున్నాను. దురదృష్టం ఏంటంటే వినాయక చవితి, వినాయక చవితిలో ప్రజలందరూ కూడా పూజల్లో జరుపుకుంటారు. హైదరాబాద్ నగరంలో ఎక్కువ వినాయక చవితి జరుపుకుంటారు. దాని భాగంగా పోలీస్ యంత్రాంగం కూడా రాత్రిపూట కానీ పొద్దుల కానీ వాళ్ళకున్న బాధలు వాళ్ళకు ఉంటాయి. ఎందుకంటే రాత్రి నిమజ్జనాలు జరుగుతాయి, రాత్రి ఉండవలసిన అవసరం ఉంటుంది. ఇవన్నీ కూడా ఇబ్బందులు వాళ్ళ వాళ్ళ ప్రాబ్లం వాళ్ళకు ఉంది. దాని దృష్టిలో భాగంగానే నిన్న ఒక ఎమ్మెల్యేను తీసుకొని ఇంకొక ఎమ్మెల్యే ఇంటికి పోయిన దాకా పోలీసులు చూడడం అనేది.